కొడుకుతో సమానమైన మేనల్లుడితోనే వివాహేతర సంబంధం. వద్దని వారించిన భర్తను మేనల్లుడితోనే చంపించింది. తీరా గుట్టు రట్టవ్వడంతో తనకేం తెలియదంటూ బుకాయించింది. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని కట్టుకున్న వాడినే కడతేర్చిన భార్య సహజ మరణంగా చిత్రీకరించి అంత్యక్రియలు కూడా పూర్తి చేయించింది. నిజం నిప్పులాంటిది, ఎప్పటికైనా బయటపడక మానదు. భార్య ప్రవర్తన గురించి తెలిసిన గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు బండారం బయటపడింది.
వివాహేతర సంబంధాలు మానవ సంబంధాలను దెబ్బతీస్తున్నాయి. కలిసి నడుస్తామని ప్రయాణం చేసిన వాళ్లే చంపి పాతిపెడుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా చేతులకు అంటిన రక్తం మరకలు కడిగేసుకుంటున్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటంలో జరిగిన నిగిడేటి అప్పలకృష్ణ హత్య కేసులో విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. ఈమె మృతుడు అప్పలకృష్ణ భార్య. భర్త ఎలా చనిపోయాడో ఆమె మాటల్లోనే విందాం.
బాత్రూమ్కి వెళ్తామని చెప్పి మా ఆయన తీసుకుని వెళ్ళిపోయాడండి. మళ్ళీ పన్నెండు అయినప్పుడు వచ్చాడండి ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు పద పదకొండున్నర పన్నెండు అవుతుంది వచ్చాడు. మా అయ్య అంటే మా అయ్య ఫుల్ మందు ఎక్కువైపోయింది, చూస్తాను కాడ ఉన్నాడు, నాకు అన్నం వేయండి ఆకలేస్తుంది, తర్వాత చేసుకొని వెళ్ళి మళ్ళీ నేను ఒక్కడిని తీసుకురాలేను, చేసుకొని తీసుకుని వెళ్ళి తీసుకొస్తానండి. అన్నం వేసాడండి పిల్లడు, తినేసాడు. తినేసి రారా డాడీని తీసుకొచ్చేద్దామని చెప్పి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత డాడీని తీసుకొని వచ్చాడండి. ఏ మా డాడీ ఎటు పలకట్లేదంటే ఫుల్ మందు ఎక్కువైపోయిందిరా అన్నాడండి. తీసుకొచ్చాడండి. తీసుకొచ్చిన తర్వాత ఇదేంటి పలకలేదంటే మందు ఎక్కువైపోయింది అన్నాడు. మందు ఎక్కువైపోతే ఎలాగైపోతుంది సేవ అదైతే చీమలు పట్టి మరి తాగేసి పడుకుంటే చీమలు పడితే ఏంటి సువ్వంతా అలా సువ్వంత ఒళ్ళంతా చీమలు పట్టి ఏంటంటే అప్పుడు చెప్పాడండి, గట్టిగా నోరు చేస్తే నేను ఊరుకోను, మిమ్మల్ని కూడా చంపేసి వెళ్ళిపోతాను, మీ పిల్లల్ని నిన్ను కూడా చంపేస్తాను, అల్లరి చేస్తాను, ఎవరికి చెప్పినా ఇప్పుడే కాదు ఉదయం కూడా ఎవరికి చెప్పొద్దు, ఎవరు చెప్పి మిమ్మల్ని కూడా చంపేస్తాను, నేను ఆల్రెడీ గంజాయితో ఆడు గంజాయి కాలుస్తాడండి, ఏవో ఇంజక్షన్లు వేసుకుంటాడు, ట్యాబ్లెట్స్ వేస్తాడు మొత్తం.
మరి బాడీ.
నేను నా గురించి నీకు తెలుసు, రెండు మూడు సార్లు నేను పోలీస్ స్టేషన్ ఒక సంవత్సరం అవుతుంది, వాళ్ళ ఊర్లో ఎవరినో వాళ్ళ ఫ్రెండ్ని ఎవరినో పొడిచి వచ్చేసాడు. మీరు గట్టిగా అల్లరి చేసి ఎవరికైనా చెప్పారంటే ఈ రోజు కాబట్టి మీ పాప హాస్టల్లో ఉంది తప్ప ఎప్పుడైనా దొరికితే దాన్నైనా చంపేస్తాను, నీ కొడుకు స్కూల్కి వెళ్తే నీ కొడుకు నేను చంపేస్తాను అన్నాడండి. నేను భయపడి మరి నోరు ఆపలేదండి.
చూశారుగా అప్పలకృష్ణ భార్య చెప్పిన మాటలు. ఆ అమాయకత్వం, ఆ గొంతులో ఆర్ద్రత చూస్తే నిజమేనని నమ్ముతారు. పోలీసులు సైతం ఇదే నిజమని నమ్మేశారు. కాని ఆ అమాయకపు మాటల వెనక రాక్షసత్వం ఉందని తెలుసుకోవడానికి వారికి ఎంతో సమయం పట్టలేదు. మేనల్లుడితో వివాహేతర సంబంధం పెట్టుకోవడమేగాక ఏకంగా అతనితోనే భర్తను హత్య చేయించింది. పైగా ఇప్పుడు తనకేం తెలియదన్నట్లు నెపం మాత్రం మేనల్లుడిపైనే నెట్టేసింది. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటంలో అప్పలకృష్ణ అనే వ్యక్తి చనిపోయాడు.
సాధారణ మరణమేనని భావించిన కుటుంబ సభ్యులు రాత్రికి రాత్రే అంత్యక్రియలు పూర్తి చేశారు. అయితే కృష్ణ భార్య వ్యవహార శైలిపై ముందు నుంచి అనుమానం ఉన్న గ్రామస్తులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఖననం చేసిన మృతదేహాన్ని వెలికి తీయించి పోస్టుమార్టం నిర్వహించగా గొంతు నులిమి హత్య చేసినట్లు తేలింది. దీంతో భార్య రాజు నారపాటి సాయి చంపినట్లు పోలీసులకు తెలిపింది. ఈ విషయం బయటకు చెబితే తమను కూడా చంపేస్తానని బెదిరించాడని అప్పలకృష్ణ భార్య వాపోయింది. పోలీసుల దర్యాప్తులో మాత్రం అసలు విషయం వెలుగుచూసింది. కృష్ణ మేనల్లుడు సాయితో అప్పలకృష్ణ భార్యకు వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయంపై కృష్ణ ఇరువురిని మందలించాడు. దీంతో కృష్ణ అడ్డు తొలగించుకోవాలని ఇద్దరూ పథకం వేశారు. మద్యం తాగేందుకు మేనమామను బయటకు తీసుకెళ్లిన సాయి గొంతు నులిమి చంపేశాడు. దీనికి తల్లి ప్రోద్బలంతో కృష్ణ కుమారుడు సైతం సహకరించినట్లు పోలీసులు వెల్లడించారు.
తొమ్మిదో తారీఖు రాత్రి మందు తాగుదామని ఈ నారపాటి సాయి అనే వ్యక్తి ఈ చంపే చనిపోయిన వ్యక్తి నిడగట్టు కృష్ణని మందు తాగడానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఫుల్గా మద్యం తాగిన తర్వాత కొంతసేపటికి ఆయనకి భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ నిడగట్టు రాజు జోనెల్ని మళ్ళీ తీసుకొని వెళ్ళి ఆ జోనెల్ సమక్షంలోనే ఈ నిడగట్టు కృష్ణని చంపడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుండి ఆ డెడ్ బాడీని ఊళ్ళోకి తీసుకొచ్చి ఇంటి బయట ఆరు బయట పడుకుని పెట్టి సహజ మరణంగా చిత్రీకరించి, అంటే నార్మల్గానే చనిపోయాడు, బాగోలేదు, నార్మల్గానే చనిపోయాడు అని చిత్రీకరించి నెక్స్ట్ రోజు వాళ్ళ మతాచార ప్రకారం పూడ్చిపెట్టడం జరిగింది. దాని మీద మనకి ఒక కంప్లైంట్ ఆ రోజు రాత్రి ఎప్పుడైతే పూడ్చిపెట్టారో ఆ రోజు రాత్రి మనకి ఇలా మాకు ఇలా అనుమానం ఉందని చెప్తే దాని మీద మనం అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి మరుసటి దినం ఆ యొక్క బాడీని బయటికి తీసి దాని మీద పోస్ట్ మార్టం అది చేపించిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ పైన గొంతు నులిమి చంపినట్టు వచ్చిన దాని మీద మనం కేసు అనేది ఆల్టర్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానమైన కారణం ఈ నిడగట్టు కృష్ణ యొక్క భార్య నిడగట్టు రాజుకి, అదేవిధంగా ఈ చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్న నారపాటి సాయికి ఉన్న అక్రమ సంబంధం.
వివాహేతర బంధం కోసం పాకులాడి కట్టుకున్నవాడినే కడతేర్చిన ఈ ఇల్లాలు చివరికి జైలుపాలైంది. వావి వరసలు మరిచి అడ్డదారులు తొక్కిన ఆ యువకుడు సైతం హత్య కేసులో ఇరుక్కుని ఊచలు లెక్కిస్తున్నాడు. అభం శుభం తెలియని బాలుణ్ణి సైతం ఈ కేసులో తల్లి ఇరికించటం గమనార్హం.